The sexual harassment complaint against Chief Justice of India. మన లాలో ఒక ఫండమెంటల్ ప్రిన్సిపల్ ఉంది, చాలా ఇంపార్టెంట్ ప్రిన్సిపల్ అనమాట. అదేంటంటే no one no one shall be a judge of his own cause. No one shall be a judge of his own cause. అంటే వాళ్ళ సొంత విషయాలు దానిలో ఉన్నప్పుడు ఎవరైతే ఆ పర్టికులర్ కేసులో ఇన్వాల్వ్ అయి ఉంటారో ఎయిదర్ సైడ్ ఆ ఉన్నవాళ్ళు ఆ కేసులో జడ్జ్ అవ్వకూడదు, ఆ కేసులో వాళ్ళే జడ్జ్ అవ్వకూడదు అనమాట. అంటే వాళ్ళ సొంత విషయాలు ఆ కేసులో ఉన్నప్పుడు ఆ పర్సన్ దానిలో జడ్జ్ అవ్వకూడదు. దానివల్ల ఏమంటే న్యాయం అనేది దెబ్బతింటుంది. So no one shall be judge of his own cause. ఉదాహరణకి నీ మీద ఎలిగేషన్ ఉన్నప్పుడు నువ్వు దానిలో కూర్చోవచ్చా జడ్జిగా అనేది first question. This is the fundamental principle. Principles of natural justice అంటారు. అంటే సహజ న్యాయ సిద్ధాంతాల ప్రకారం no one shall be judge in his own cause. రెండోది rule of law. Rule of law అంటే చట్టం ముందు అందరూ సమానులే. నువ్వు ప్రైమ్ మినిస్టర్ అవ్వచ్చు, కామన్ మ్యాన్ అవ్వచ్చు. భారత రాజ్యాంగం గొప్పది, రాజ్యాంగంలో అందరూ సమానమే. పరిస్థితిని బట్టి నువ్వు ఒక పొజిషన్లో ఉంటావు, కానీ నీ పొజిషన్ వల్ల నీకు ఫేవర్గా జడ్జిమెంట్లు ఉండకూడదు, దాన్ని నువ్వు మిస్యూజ్ చేసుకోకూడదు. ఇది రెండో ప్రిన్సిపల్. మూడో ప్రిన్సిపల్ ఏంటంటే let hundred culprits escape, one innocent should not get punishment. వంద మంది దోషులైనా తప్పించుకోవచ్చు, కానీ ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు. Let hundred culprits escape, one innocent should not get punishment. అంటే వంద మంది దోషులైనా తప్పించుకోవచ్చు, కానీ ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు. మూడోది presumption of innocence till the guilt is proved beyond reasonable doubt. అంటే వాళ్ళ తప్పు పూర్తి స్థాయిలో విచారణ ద్వారా నిర్ధారణ అయ్యేంత వరకు, ఎవిడెన్స్ రుజువుల ద్వారా నిర్ధార నిర్ధారణ అయ్యేంత వరకు కూడా ఎవరైతే ఎవరిపైనైతే నింద మోపబడి ఉందో అతన్ని నిర్దోషిగానే చూస్తారు. Presumption of innocence till the guilt is proved అంటే తప్పు నిరూపించబడేంత వరకు ఎవరైతే తప్పు చేశారని ఆరోపణ ఉందో వాళ్ళని నిజాయితీ పరులనే అనుకుంటారు, నిర్దోషులనే అనుకుంటారు. అది మన చట్టంలో ఉంటుందన్నమాట. అండ్ భారతదేశంలో rule of law rule of law ఉంది, రూల్ ఆఫ్ మ్యాన్ లేదు. అంటే మనిషిని బట్టి చట్టం మారదు, చట్టం ముందు అందరూ సమానులే. ఇలాంటి టైంలో ఇక్కడ సెక్షువల్ హరాస్మెంట్ అనేది చేశారా లేదా అనేది పక్కన పెడితే, ఒకటి ఏదైనా కేసు విచారించేటప్పుడు ఆ కేసుకు సంబంధించి మాత్రమే విచారించాలి, కానీ ఆ వ్యక్తికి సంబంధించిన పూర్వాపరాల గురించి కామెంట్ చేయకూడదు.
కేసుకు సంబంధం లేని పూర్వాపరాల గురించి కామెంట్ చేయకూడదు జడ్జ్మెంట్లో. రెండోది, పర్టికులర్గా ఒక స్త్రీ గురించి కామెంట్ చేసేటప్పుడు వాళ్ళ పూర్వాపరాలు, బేసిక్ పాత విషయాలు చర్చించకూడదు. మూడోది, తిను ఆ లేడీ అఫిడవిట్ ఫైల్ చేసింది. అఫిడవిట్ ఫైల్ చేసి ఇరవై రెండు మంది జడ్జిలకి తన కంప్లైంట్ పంపించింది. ఏ విధంగా చేసింది, ఆ కేసులో స్పెసిఫిక్ ఎంక్వైరీ అనేది జరగాలి. అది చీఫ్ జస్టిస్ అవనివ్వండి, ఎవరైనా అవనివ్వండి, ఆయన తప్పు చేశారో లేదో మనకి ఎవరికి తెలియదు, అది పక్కన పెడితే, కానీ ఎంక్వైరీ అనేది జరగాలి. కానీ నేషన్ అంతా ఇది జుడిషియరీకి వ్యతిరేకంగా ఉంది, జుడిషియరీ యొక్క న్యాయ వ్యవస్థ యొక్క సమగ్రత దెబ్బతింటుంది, దాని యొక్క విలువలు దెబ్బతింటాయంటే, ఒకటి తప్పు చేస్తే ఖచ్చితంగా ఎవరికైనా శిక్ష పడాల్సిందే, తప్పు చేయకపోతే ఎవరికైనా శిక్ష పడకూడదు. ఆ తప్పు చేశారో లేదో అది సీజే అవ్వచ్చు, ప్రైమ్ మినిస్టర్ అవ్వచ్చు, కామన్ మ్యాన్ అవ్వచ్చు, సరైన నిర్ధారణ ఉంట ఉండాలి. దానికోసం ఇండిపెండెంట్ కమిటీ వేయాలి. ఆ కమిటీ వేసేంత వరకు ఆ విషయానికి సంబంధించి ఆ జడ్జి కానీ ఆ వ్యక్తి కానీ ఆ కేసులు టేకప్ చేయకూడదు. ఇది ఖచ్చితంగా న్యాయం, దీన్ని పాటించాలి. సో సెక్షువల్ హరాస్మెంట్ అంటే ఈరోజు న్యూస్లో వచ్చింది, చాలామంది సుప్రీంకోర్టు జడ్జిలు ఫీమేల్ స్టాఫ్ని తీసేసి, అంటే వాళ్ళ కింద ఫీమేల్ స్టాఫ్ని తీసేసి లేడీస్ని మేల్స్ని పెట్టుకున్నారంట, జెంట్స్ని పెట్టుకున్నారంట. దానికి ఇది కాదు సమాధానం. ఇప్పుడు ఒక అమ్మాయి ఎలిగేషన్ చేసింది కదా అని అందరూ అమ్మాయిలు ఎలిగేషన్ చేస్తారని కాదు. కాకపోతే ఇంత ఐసీటీ, ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ ఇంత ఫాస్ట్గా ఉన్న రోజుల్లో నువ్వు వర్క్ చేసే ప్లేస్లో సీసీ కెమెరాస్ పెట్టుకోవచ్చు, నువ్వు వర్క్ చేసే ప్లేస్లో ఒక information communication technology biometric process పెట్టుకోవచ్చు. చాలా మెథడ్స్ ఉన్నాయి కదా ఈ రోజుల్లో. ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ వచ్చిన తర్వాత అమ్మాయిలతో ఎంత డీసెంట్గా బిహేవ్ చేయాలని చెప్పేది. అండ్ ఒకటి మనం ఆలోచించాలి, జస్ట్ రకరకాల కేసుల్లో మనం చూస్తే మీటూ మూమెంట్ వచ్చింది. మీటూ మూమెంట్ అనేది ప్రూవ్ చేయలేం, కానీ అంతమంది అమ్మాయిలు వచ్చి చెప్పారంటే దానిలో కొంత వాళ్ళ బాధ అనేది ఉంటుంది. కాకపోతే ఈ మూమెంట్స్ అన్నీ, ఈ కేసులన్నీ కూడా ఎవరైతే చదువుకున్నారో, ఎవరైతే పట్టణాల్లో ఉంటున్నారో వాళ్ళ వరకే. ఎవరైతే పల్లెటూళ్ళలో పేదరికంలో ఉంటున్నారో లేకపోతే వ్యవసాయ కుటుంబాల్లో ఉంటున్నారో వాళ్ళందరి మీద రావు. అయితే ఇంకొక యాంగిల్ దీనిలో ఆలోచించాలి, ఇది ఒకవేళ దొంగ కంప్లైంట్ అయితే ఏంటి, దేశం యొక్క ముఖ్యంగా మన న్యాయ వ్యవస్థ యొక్క ప్రతిష్ట దెబ్బతిందా, ఒక అమ్మాయిని అలా పురిగొల్పి ఎవరైనా చేయించారా, అది కూడా ఎంక్వైరీ చేయాలి. అంటే ఎంక్వైరీలో ఇంత టెక్నాలజీ వచ్చింది, ఇంత స్పీడప్ వచ్చింది, ఇంత కమ్యూనికేషన్ సిస్టమ్ వచ్చింది, ఇన్ని మెథడ్స్ ఉన్నాయి కదా, ఒక చిన్న ఎలిగేషన్ అంటే ఎలిగేషన్ పెద్దదే, ఇలాంటి కేసు జ్యుడిషియరీలో చాలా చిన్నది, దీన్ని ప్రూవ్ చేయడం గురించి ఆలోచించకుండా, దీని గురించి ఎంక్వైరీ చేయడం గురించి ఆలోచించకుండా న్యాయ వ్యవస్థ గురించి లేకపోతే అమ్మాయి గురించి, దీనిలో న్యాయ వ్యవస్థ అనేది పక్కన పెట్టి ఒక స్త్రీ అనే విషయం గురించి కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎవ్వరూ చట్టానికి అతీతులు కారు, ఇది గుర్తుపెట్టుకోవాలి. సో నువ్వు పై స్థాయిలో ఉన్న మాత్రాన చట్టానికి నువ్వు అతీతం, చట్టం నీకు అప్లై అవ్వదు అంటే అది ఎవరికైనా కుదరదు. అలానే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా, అలా అయినా నువ్వైనా నేనైనా ఎవరైనా, because we are we should all abide by law, nobody is above the constitution. And First time preliminary enquiry సుమోటోగా తీసుకుని, సుమోటో అంటే కోర్టు తనకై తనే తీసుకుని అంత ఫాస్ట్గా టేకప్ చేసి రంజన్ గొగోయ్ దానిలో ఉండటం, దానిలో కామెంట్స్ ఆలోచించడం అనేది అంత సరైన పద్ధతి కాదు అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. అయితే Bar Council of India Chief Justice of ఇండియాని సపోర్ట్ చేసింది అంటే మొత్తం చేసిందా, ఎలాంటి స్టేట్మెంట్స్ జారీ చేసింది, దానిలో ఉమెన్ కౌన్సిల్స్ వాళ్ళు ఏమంటున్నారు, women bar council women members ఏమంటున్నారు, వీటన్నిటిని కూడా మనం కన్సిడర్ చేయాలి, చేసి చూడాల్సిన అవసరం ఉంది.